ఏ స్టేట్లో ఎక్కడ వర్షం పడుతుందో, రెయినీ సీజన్ ఎవరికి ఫస్ట్ స్టార్ట్ అయిందో ఒక్కసారి నాకు కామెంట్ చేయండి. సో రెయినీ సీజన్ స్టార్ట్ అయింది అనగానే అందరికీ టీ, కాఫీ అండ్ మిర్చి bajji, vada pav and samosa etcetera etcetera అందరికీ చాలా ఇష్టమే కదా, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. సో ఇవాళ నేను ఆలు బోండా చూపిస్తున్నాను. సో బయట నుంచి తెచ్చుకోకుండా ఇంట్లోనే మంచిగా ఫ్రెష్గా, యమ్మీగా, టేస్టీగా, క్విక్గా ఎలా చేసుకోవాలో నేను ఆ ట్రిక్ కూడా మీకు చెప్తాను. నా ఫుల్ వీడియో వాచ్ చేయండి. Hi everyone, welcome back to my channel Nehu Indian vlogger. Let's start the video. First besan అండి, శనగపిండి. శనగపిండిలో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ లేదా వన్ టేబుల్ స్పూన్ అయినా రైస్ ఫ్లోర్ యాడ్ చేయండి. తర్వాత turmeric, red chilli powder, green ginger garlic paste, salt and baking soda, వంట సోడా వేసి మంచిగా మిక్స్ చేసుకొని వాటర్ యాడ్ చేసి మిక్స్ చేయండి. అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేయండి, బాగుంటుంది టేస్ట్. సో ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ అలానే పక్కన పెట్టేయాలి. అప్పుడే ఆ ఫ్లేవర్ మొత్తం ఆ బేసన్ శనగపిండిలో ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఆలు తీసుకొని మంచిగా వాష్ చేసి స్లైసెస్ లాగా కట్ చేసేయండి, పీల్ తీసేసి. సో ఆ స్లైసెస్ని ఒక బౌల్ తీసుకొని అందులో వాటర్ అండ్ వాటర్లో సాల్ట్ యాడ్ చేసి, వాటర్ సాల్ట్ యాడ్ చేసిన వాటర్లో మీరు ఆలు స్లైసెస్ చేసింది వేయండి. క్రిస్పీగా ఉంటాయి, మంచిగా కుక్ అవుతాయి, మంచిగా టేస్ట్ వస్తుంది. ఇదే అండి tip. And one more tip ఏంటి అంటే, ఇలా మంచిగా మిక్స్ చేసుకొని ఒక టూ మినిట్స్ పెట్టేసి ఇలా ఆలూస్ ఫ్రై చేసుకోవాలండి. సో అంతే అండి. స్టవ్ ఆన్ చేసి ఒక బాండి కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అండ్ ఇంకొకటి మీకు ఇంపార్టెంట్ ఏంటి అంటే ఇక్కడ ఆయిల్ తక్కువ వేయండి. ఎప్పుడైనా సరే ఫ్రై ఐటమ్ చేసేటప్పుడు ఎక్కువ ఆయిల్ అస్సలు యూజ్ చేయకండి. అది ఎంత ఎక్కువ బాయిల్ చేస్తూ ఉంటే అంత మన హెల్త్ ఖరాబ్ అండి అలాంటివి తింటే. సో ఇంట్లో చేసుకొని బయట చేసుకోవడం అంతే ఈక్వల్ కదా అండి. సో అందుకే తక్కువ ఆయిల్లో కొన్ని కొన్ని ఫ్రై చేసుకోండి, అప్పుడే కదా మంచిగా ఉంటుంది. ఒకవేళ తగ్గి ఇంకా ఆయిల్ లేదు తక్కువ ఉంది అంటే ఇంకా కొంచెం యాడ్ చేసుకోండి. ఒకటేసారి టెన్ టేబుల్ స్పూన్స్ వేసుకొని ఆయిల్ హీట్ చేసి తర్వాత లెఫ్ట్ ఓవర్ ఆయిల్ పడేయడమే కదా అండి. ఎవరైనా పడేస్తారా? అప్పుడు పడేయాలనిపించది. సో అలాంటిది ఒక ఫైవ్ టేబుల్ స్పూనే వేసి మంచిగా ఫ్రై చేసుకోండి కొన్ని కొన్ని. నేను కరెక్ట్ చెప్తున్నానా లేదా నాకు కామెంట్ చేసి చెప్పండి. సో అంతే అండి, హెల్తీగా చేసుకోండి, ఇంట్లో హెల్తీగా తినండి, ఎంజాయ్ చేయండి ఫుడ్ని. సో ఆలు బోండా రెడీ అయిపోయిందండి, క్విక్గా అయిపోతుంది. సో ఒక ఒక వన్ ఆలు ఉన్నా సరే చాలా చేసుకోవచ్చండి ఇలాగా. సో తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి విజిట్ చేయండి ఏమేమి రెసిపీస్ ఉన్నాయో. క్విక్ రెసిపీస్ కూడా ఉన్నాయి, paratha, sweet desserts and biryani.
చాలా రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి వాచ్ చేయండి. మీకు ఏదైనా నచ్చితే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను తప్పకుండా. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and comment also. And green chutney చేసుకోవాలి అంటే గ్రీన్ చట్నీ కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ అండ్ కొత్తిమీర, పుదీనా, గ్రీన్ చిల్లీ వేసి పేస్ట్ చేసుకోండి, అలా చట్నీ అవుతుంది. లేదా ఇలా టమాటో కెచప్తో కూడా చేసుకోవచ్చు. Thanks for watching.